హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే pushpa 2 TRAILER REVIEW అనమాట. యాక్చువల్గా pushpa 2 TRAILER REVIEW ఇచ్చే ముందు నేను కొంచెం దేవరా టీం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి కానీ, దేవరా సక్సెస్ మీట్ గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాను. ఇది నా ఆవేదనే కాదు, చాలామంది అభిమానుల ఆవేదన. ఇది ఎన్టీఆర్ అన్న వరకు రీచ్ అవుతుందేమో అని చెప్పేసి నేను మాట్లాడాలనుకుంటున్నా. ఎవరేమనుకున్నా నాకు పర్లేదు, ఎందుకంటే ఒక అభిమానిగా ఒక హీరోని అభిమానించేటప్పుడు ఆ హీరోని స్క్రీన్ మీద చూడాలి, ఆ హీరో డ్యాన్స్ చేస్తే డ్యాన్స్ చేయాలి, ఆనందపడితే ఆనందపడాలి, ఏడిస్తే ఏడవాలి, నవ్వితే నవ్వాలి. ఆ హీరోని డైరెక్ట్గా చూడాలి, ఈ ఫంక్షన్స్లోనో ప్రీ రిలీజ్ ఈవెంట్లోనో హ్యాపీగా ఫీల్ అవ్వాలి. దేవరా మూవీకి దేవరా టీం వాళ్ళు ఎంత వరస్ట్గా హ్యాండిల్ చేశారంటే, ఎన్టీఆర్ అన్నని లైవ్లో చూద్దామని చెప్పేసి ప్రీ రిలీజ్ ఈవెంట్కి హైదరాబాద్లో ఎంత దారుణంగా స్కామ్ చేశారో తెలుసు కదా అందరికీ. ఒక పాస్ని 5,000, 10,000, 15,000 పెట్టి అభిమానులకి పాస్లు అమ్మేసి 5,000 ఆక్యుపెన్సీ ఉన్న ఆడిటోరియంలో నియర్లీ 30K 40K peoples వచ్చారు. ఎంతవరకు దారుణం అండి అది. నెక్స్ట్ రిలీజ్ అయ్యి 550 crores వచ్చి అందరూ హ్యాపీగా ఉన్నా సరే అట్లీస్ట్ ఒక సక్సెస్ మీట్ కూడా పెట్టాలని అనిపించలేదు దేవరా టీం వాళ్ళకి. నిజంగా సెల్యూట్. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకన్నా, నీ మీద మాకుండే అమితమైన ప్రేమ వల్ల నిన్ను బాగా చూడాలనుకుంటాం, మంచి హైట్స్లో చూడాలనుకుంటాం, మంచి పొజిషన్లో చూడాలనుకుంటాం. నువ్వు ఇంకా అంటే నీ వెనకాతల ఉండే కొంతమంది వల్ల వాళ్ళు నిన్ను తొక్కడానికి ట్రై చేస్తున్నారో లేకపోతే నీ పేరుని ఖరాబ్ చేయడానికి ట్రై చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. అలాంటి వాళ్ళందరినీ కట్ చేసేసి నువ్వు ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలనేదే మా ఆశ అన్న. అంతకు మించి నిన్ను అనాలని ఏం కాదు. చేసి ఈ విషయం నీ వరకు రీచ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. pushpa 2 TRAILER REVIEW అనమాట. So first of all trailer చూస్తున్నంతసేపు నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే జస్ట్ లైక్ వావ్, ఎక్సలెంట్. అసలు సుకుమార్ మామ ఒక రేంజ్లో దీన్ని తీర్చిదిద్దాడని అయితే నాకు అనిపిస్తుంది. క్రాఫ్ట్స్ కానివ్వండి, ఆ యొక్క విజువల్స్ కానివ్వండి, విఎఫ్ఎక్స్ కానివ్వండి, సీజీఐ కానివ్వండి, మైండ్ బ్లోయింగ్ అసలు. అక్కడ మైనస్ ఏంటంటే డిఎస్పి బీజిఎంఏ కొంచెం మైనస్ అయింది. అది డిఎస్పి కొట్టారా లేకపోతే తమనన్న కొట్టాడా లేకపోతే వేరే ఎవరైనా కొట్టారా అనేది తెలియదు. బట్ కొంచెం బీజిఎం అయితే మైనస్ అయిందే చెప్పాలి. కొన్ని కొన్ని సీన్స్ కూడా ఓవర్ the top ఉన్నాయని అనిపిస్తుంది నాకైతే. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో అయితే చెప్పండి. బట్ ఓవరాల్గా అయితే అల్లు అర్జున్ అన్న పుల్ చేస్తాడు, 1000 కోట్ల బొమ్మ కాదు 2000 కోట్ల బొమ్మ అయిపోతుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. పుష్ప 1 చూసుకోండి, అట్టర్ ఫ్లాప్ టాక్, తెలుగు రాష్ట్రాల్లో అట్టర్ ఫ్లాప్ టాక్ వచ్చినా సరే 350 కోట్లు టోటల్ వరల్డ్ వైడ్గా కలెక్ట్ చేసింది. అంటే మామూలు విషయం కాదు. దానికి కారణం అయితే అల్లు అర్జున్ అన్న యాక్టింగే చెప్తా. అలానే ఇప్పుడు pushpa 2 రూల్ కూడా సుకుమార్ గారు ట్రైలర్లో ఏం చెప్పలేదు, ఏం చెప్పడానికి కూడా ట్రై చేయలేదు, మొత్తం అంతా మూవీలోనే దాచేశారు. మరి ఇది స్టోరీ వైజ్గా వెళ్తుందా లేకపోతే క్యారెక్టర్ బేస్డ్గా వెళ్తుందా అనేది మనం సినిమాలోనే చూసి తెలుసుకోవాలి. ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలి, ఒక మగాడి విజయం వెనుక ఖచ్చితంగా ఆడది ఉంటుంది అనే ఎగ్జాంపుల్కి ఆమె శ్రీవల్లి కాలుతో ఇట్లా అన్నారు చూడండి, అది నిజంగా ఎక్స్ట్రాడినరీ షాట్ అది.
ఇక్కడ ఏంటంటే నెగిటివిటీ అనేది ఉంది మెగా అభిమానులకి, అలానే అల్లు అర్జున్ అన్న అభిమానులకి కొంచెం నెగిటివిటీ అనేది నడుస్తుంది. సో ఈ మూవీతో ఆ నెగిటివిటీ పోయి పుష్ప 2కి వాళ్ళు సపోర్ట్ వచ్చి 2000 కోట్లు బొమ్మగా చేస్తారని అనుకుంటున్నాను. ఇక నుంచైనా ప్రమోషన్స్ గట్టిగా చేయండి, ఎందుకంటే 1000 కోట్లు బిజినెస్ చేసింది మూవీ. 1000 కోట్లు బిజినెస్ రికవర్ చేయాలంటే మాటలు కాదు, మినిమం 2000 కోట్లు కలెక్ట్ చేస్తే కానీ సినిమా హిట్ టాక్ రాదు దీనికి. చూడాలి మరి ఏమవుతుందో. బట్ ఇప్పటివరకు ఉన్న కంటెంట్ చూస్తే మాత్రం ఇండస్ట్రీ హిట్ కొట్టేలాగే ఉంది. ట్రైలర్లో కొన్ని షార్ట్స్ రీసెంట్గా కొత్త క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ చేశారు, జగపతి బాబు గారు కనబడుతున్నారు, అలానే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ కనబడుతున్నాయి. కానీ డాలీ క్యారెక్టర్ కానీ, నెక్స్ట్ పాత విలన్స్ కొంచెం మంగళ సీన్ క్యారెక్టర్ కానీ అవి కొంచెం కనబడలేదు. జస్ట్ ఒక షాట్ వచ్చేసి లేపేసినట్టు ఉందన్నమాట. వాళ్ళని కూడా కొంచెం హైలైట్ చేయాల్సింది. అంటే పుష్ప రూల్ the national కాదు ఇంటర్నేషనల్ రేంజ్లో ఉంది, ఇంటర్నేషనల్ డాన్స్ని చూపిస్తున్నారు. కానీ మనం పుష్పలో ఉండే మెయిన్ విలన్స్ని అయితే కొంచెం చూపించుంటే బాగుండేది. సరే ఎనీవే చూద్దాం థియేటర్లో మనకి ఏం సర్ప్రైజులు దాచారో, ఏం క్యామియోలు దాచారో. సో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో అయితే చెప్పండి guys. Let's wait for the surprise elements. నాకు ఎందుకో ఇది 2000 కోట్లు కొట్టేస్తుంది అనిపిస్తుంది, మరి ఏమవుతుందో చూడాలి గైస్. మీకు ఒక చిన్న అప్డేట్, మన నిప్పులేని నాగరాజ్ అన్నయ్య పార్ట్ 1 సక్సెస్ అయింది. అలానే అల్లు అర్జున్ అన్న మీద, అలానే మహేష్ అన్న మీద కూడా వీడియోస్ చేస్తుంది ఈ అన్నయ్య. సో నేను ఆ వీడియోస్ మీద కూడా రియాక్ట్ అవ్వాలని అనుకుంటున్నాను, ఎందుకంటే 1, 2 అయితే వదిలేద్దాం, కానీ ఇది రిపీటెడ్గా ఒక్కరినే టార్గెట్ చేసి చేస్తుండడం అనేది నాకు ఎందుకో కొంచెం నచ్చలేదు.
అల్లు అర్జున్ అన్న వీడియోస్ మీద రియాక్ట్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. మరి రియాక్ట్ అవ్వాలో వద్దో మీరైతే కామెంట్స్లో చెప్పండి.
సో మీ యొక్క అభిప్రాయం తెలుసుకొని నేను ఆ వీడియో అయితే చేస్తాను రేపు. మహేష్ అన్న మీద కూడా కొంచెం నెగిటివ్ వీడియోస్ ఉన్నాయి, వాటి మీద కూడా రియాక్ట్ అవ్వమంటే రియాక్ట్ అవుతాను. సో మీ అభిప్రాయం అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? అది మరి వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, love you all.